మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. అసలు ఈ మధ్యకాలంలో మనం కొన్ని సినిమాలు చూసుకుంటున్నాం. లవ్ అయినా, యాక్షన్ అయినా, లేకపోతే హిస్టారికల్ మూవీస్ అయినా, లేదా ఫ్యామిలీ మూవీస్ అయినా, డివోషనల్ మూవీస్ అయినా, రకరకాలుగా ఒక హైప్ ని క్రియేట్ చేసుకుంటూ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీతో ప్రమోషన్ లో భాగంగా కొన్ని కొన్ని హిట్స్ కొడుతున్నాయి, కొన్ని కొన్ని హిట్స్ కొట్టట్లేదు. కానీ కంటెంట్ ఉన్న మూవీస్ ఏవైనా సరే ఓటీటీలో కానీ వెబ్ సిరీస్ లో కానీ వరుసగా హిట్ల రూపంలో దూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. కామ్గా వచ్చిన కలెక్షన్ల వర్షంల రూపంలో మాత్రం భయంకరంగా వసూలు అయితే చేసుకుంటున్నాయి ఈ మధ్య కాలంలో వచ్చిన కొన్ని కొన్ని సినిమాలు. సో ఇప్పుడు ఇలాంటి తరుణంలో, ఇలాంటి క్రమంలో Mahavatar Narasimha, ఇది ఒక యానిమేటెడ్ కార్టూన్ సిరీస్, మొన్న ఫ్రైడే రిలీజ్ అయింది. సో ఈ మూవీకి చాలా అంటే చాలా ఇంపాక్ట్ అయితే భయంకరంగా పడిందండి. ఎందుకంటే అవుట్ ఆఫ్ టెన్ కి eight point nine five rating కూడా వచ్చింది. టికెట్స్ కూడా భయంకరంగా సేల్ అయ్యాయి. నెక్స్ట్ కథ పరంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఈ సినిమాని డిజైన్ చేశారని మేకర్స్ ని అభినందించారు ప్రజలు సైతం. ఎందుకంటే మనందరికీ తెలుసు, విష్ణుమూర్తి దశావతారాల్లో ఒక అవతారమైన Narasimha Swamy అవతారం అసలు ఎందుకు వచ్చింది, అవతారం వెనకాల ఉన్న రహస్యం ఏంటో మనకు చరిత్ర అంతా తెలుసు. హిరణ్యాక్షకుడు, హిరణ్యకశిపుడు అనే ఇద్దరు రాక్షసులు, ఒకళ్ళేమో హిరణ్యాక్షకుడు ఏమో భూమిని తీసుకెళ్లి సముద్ర గర్భంలో దాస్తే విష్ణుమూర్తి వరాహమూర్తి అవతారం ఎత్తి అతన్ని సంహరించాడు. తర్వాత హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చాలా హింస పెట్టి, నానా ఘోష పెట్టి, నెక్స్ట్ వాళ్ళ అన్నను చంపిన కోపంతో విష్ణుమూర్తి మీద పగను పెంచుకుని ఆయన బ్రహ్మదేవుడి కోసం భయంకరమైన తపస్సు చేస్తే ఒక వరం అడిగిన క్రమంలో, అంటే మనిషి కాదు, మృగం కాదు, పగలు కాదు, రాత్రి కాదు, ఇంటి కాదు, బయట కాదు, ఏంటి ఖడ్గం కాదు, గోళ్ళు కాదు, ఇలా రకరకాల వరాలు కోరడంతో ఎప్పుడైతే ప్రహ్లాదుని ఎంత ఇబ్బంది పెట్టాడో హిరణ్యకశిపుడు, అప్పుడు నరసింహస్వామి అవతారం ఎలా వచ్చి హిరణ్యకశిపుడిని ఎలా సంహరించిందో మన పురాణాల్లో చూడొచ్చు. నరసింహస్వామి ఇంత ఉగ్రంగా రావడం కారణం ప్రహ్లాదులే కాబట్టి మళ్ళీ అదే నరసింహస్వామి శాంతంగా అవడానికి కారణం కూడా ప్రహ్లాదుడే. ఈ విషయం మనం తెలుసు. దీన్ని చక్కగా మేకర్స్ ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేసి చూపించారు. మీరు అడగచ్చు, అదేంటంటే గతంలో భక్త ప్రహ్లాద సినిమా వచ్చింది కదా, ఆ సినిమాలో ఎస్వి రంగారావు గారు నటించారు, నెక్స్ట్ రోజా రమణి గారు నటించారు. సో ఆల్రెడీ ఆ సినిమా వచ్చింది కదా, హిట్ల వర్షం కొట్టింది కదా అని మీరు అడగచ్చు. కానీ ఇప్పుడు ఇది వచ్చింది యానిమేటెడ్ సిరీస్. ఇప్పుడు ఈ యానిమేటెడ్ సిరీస్ ఇప్పుడు చూడండి, కంటెంట్ ఉన్న వాడికి కట్అవుట్ అవసరం లేదు. డ్యూడ్ అని ఏదైతే డైలాగ్ ఉందో సినిమాలో కానీ ఇంకా ఇతర ఇతర వేరియేషన్ కానీ సబ్జెక్ట్ కానీ కంటెంట్ కానీ ఉంటే రికార్డుల వర్షం అనేది గ్యారంటీ. ఇది మనకి చాలా సందర్భాల్లో చాలా రూపాల్లో ప్రూవ్ అయింది. ఇప్పుడు ఈ క్రమంలో చూడండి, ఇప్పుడు ఈ Mahavatar Narasimha అనే ఏదైతే సిరీస్ వచ్చిందో అసలు ప్రమోషన్ లేదు, పబ్లిసిటీ లేదు, కంటెంట్ ఉంది కాబట్టి హిట్ పరంగా కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది ఈ సినిమా. మొన్న ఫ్రైడే రిలీజ్ అయింది కాబట్టి వరల్డ్ వైడ్ గా మంచి కలెక్షన్ కూడా వచ్చింది ఈ సినిమాకి. దీంతో పాటు లాస్ట్ ఈ మూవీ ఏదైతే ఈ మూవీలో లాస్ట్ సీన్ ఏదైతే ఉందో లక్ష్మీ నరసింహస్వామి గారి ఆయన అవతారం వచ్చినప్పుడు అప్పుడు వచ్చే గూస్ బంప్స్ ఒక రేంజ్ లో ఉన్నాయి. ఎందుకంటే నీ హరి ఇక్కడ ఉంటాడా అక్కడ ఉంటాడా అని ఎప్పుడైతే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని బాధ పెడుతూ అవమానిస్తూ అవహేళన చేస్తూ నీ హరి ఇక్కడ ఉంటాడనే స్తంభం మీద కొట్టిన క్రమంలో నరసింహస్వామి అవతారం అక్కడ విజృంభిస్తుంది. భక్తుడు మాట మీద కాదు, భక్తుడు నేనున్నాను నమ్మాడు కాబట్టి భక్తుడి యొక్క భక్తిని నిజం చేయడానికి నేను వచ్చానని నరసింహస్వామి మనకి అర్థమవుతుంది. ఏది ఏమైనా అటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్టోరీ కానీ, నెక్స్ట్ యానిమేషన్ ఎఫెక్ట్స్ కానీ, నెక్స్ట్ స్టోరీ కంటెంట్ కానీ, నెక్స్ట్ డైలాగ్ డెలివరీస్ కానీ, నెక్స్ట్ పర్ఫార్మెన్స్ కానీ అసలు హైప్ అయితే భయంకరంగా తగ్గింది. మీరు అనొచ్చు ఇది యానిమేటెడ్ కార్టూన్, ఏదైనా కార్టూన్ అవని మూవీ అవని కంటెంట్ ఉంటే జనాలకైతే బాగా ఆదరిస్తారని ప్రూవ్ చేసింది మరొకసారి Mahavatar Narasimha Swamy నరసింహ ఈ యానిమేటెడ్ సిరీస్. ఏదేమైనా ఎవరైతే ఈ మూవీ చూడలేదో చూడండి, చాలా ఎలివేషన్ ఉంది. ఎందుకంటే మన పురాణాల్లో అసలు ఏముందో ఏంటనేది చాలా మంది కొంతమందికి తెలీదు, కొన్ని తెలుసుకోండి. అసలు నరసింహస్వామి అంటే ఏదో ఉగ్ర రూపం అంటారు, కానీ నరసింహస్వామి అంటే అసలు శాంతి స్వరూపం. ఆయన దశావతారంలో ఒక అవతారం నరసింహస్వామి కాబట్టి అసలు ఆయన అవతారం ఎందుకు వచ్చింది, ఏం జరిగింది, ఏంటనేది చాలా అంటే చాలా వివరంగా తీసి చూపించారు ఆ దర్శకుడు. సో ఈ ప్రజెంట్ ఇప్పుడు ఈ సీన్ ఏదైతే ఉందో క్లైమాక్స్ మాత్రం హైప్ అని చాలా మంది చెప్తున్నారు. సినిమా అయితే అద్భుతం అని రేటింగ్స్ కూడా బాగా ఇస్తున్నారు. సో ఎవరైతే ఈ మూవీ చూడలేదో వెళ్ళి చూడండి. ఎందుకంటే ఒక విషయం చెప్తాను, ప్రజలంటే కంటెంట్ ఉంటే ఆల్మోస్ట్ ఆదరిస్తారు, మనకి ప్రమోషన్ అక్కర్లేదు, పబ్లిసిటీ అక్కర్లేదు. ఆ విధంగా ఈ సినిమా కాము వచ్చి రికార్డుల వర్షం కాము కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది కాబట్టి నిజంగా మేకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చాలా మంది కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, వాళ్ళ అభినందనలు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా Mahavatar Narasimha ఏదైతే ఈ సిరీస్ ఉందో అసలు స్టోరీ ఎలివేషన్ కానీ రైటింగ్ కానీ మీకు క్లియర్ కట్ గా చెప్పాను. మీకేమనిపించింది ఈ వీడియోపై? మీరు చూసారు ఎవరైనా? మీ అభిప్రాయాన్ని ఈ సినిమాపై కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను వచ్చాను.